మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్. ముఖ్యాంశాలకు వచ్చేసరికి స్థానిక ఎన్నికలకు వెళ్ళడమా ఆగడమా, హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పును కొనసాగించడమా లేకపోతే ఆగడమా అనే పద్ధతిలో నడుస్తూ ఉంది. ఓకే, మంచి. నిన్న ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జీవో నెంబర్ నైన్ ద్వారా చేయడం జరిగింది. అదేవిధంగా జెడ్పీటీసీ ఎంపీటీసీలకు సంబంధించి రిజర్వేషన్లు గెజిట్ చేసి ఆ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. దాని తర్వాత ప్రభుత్వం రేపు పదకొండు గంటలకు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కు ఆ ఈ గెజిట్ ను అప్పజెప్పనున్నది. ఆ తర్వాత రేపు సాయంత్రం మూడు గంటలకు ఎన్నికల సంఘం ఆ షెడ్యూల్ ను ప్రకటించే అవకాశం ఉంది. కానీ ఈ లోపల ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రెడ్డి జాగృతి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి, కేసీఆర్ హరీష్ రావుకు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి వ్యక్తి హైకోర్టును ఆశ్రయించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఆ ఇస్తే ఎలా, ఇప్పటికే ఫిఫ్టీ నైన్ రిజర్వేషన్ వస్తా ఉందని కోర్టులో కేసు వేయడం జరిగింది. కేసు వేసిన దరిమిలా హైకోర్టు ఏజీని మీరు ఎలా గెజెట్ చేస్తారు, ఎలా రిజర్వేషన్ పెంచుతారని అడిగినట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. ఆ ఆల్రెడీ పొన్నం ప్రభాకర్ గారు ఆ ఎవరు హైకోర్టును ఆశ్రయించద్దు, రా బీసీలకు అవకాశం కల్పించే విధంగా పనిచేస్తామంటే రెడ్డి జాగృతి అధ్యక్షుడిగా ఉండి కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడిగా హరీష్ బినామీగా ఉన్నటువంటి ఆ కోర్టును ఆశ్రయించడం జరిగింది. దానికి సంబంధించి బిల్లు పెండింగ్ లో ఉండగా ఎలా జీవో ఇస్తారు, రాజ్యాంగ పరిమితులకు లోబడే బీసీ రిజర్వేషన్లు పెంపుదల ఉండాలి, అత్యవసరంగా స్థానిక ఎన్నికలు జరపాల్సిన అవసరం ఏంటి, అవసరమైతే వాయిదా వేసుకోండి, మా తుది తీర్పునకు కట్టుబడి ఉండాలి. హైకోర్టు అడ్వకేట్ జనరల్ పై ప్రశ్నల వర్షం, బీసీ రిజర్వేషన్లపై హౌస్ మోషన్ పిటిషన్ విచారించిన న్యాయస్థానం తదుపరి విచారణ వచ్చే నెల ఎనిమిదికి వాయిదా. అక్టోబర్ పది వరకు ఎటువంటి ఎన్నికల శంఖారావం పూరించద్దు అని సూత్రప్రాయంగా తెలిపిన హైకోర్టు. కానీ ముందుకు వెళ్దామా ఆగుదామా, స్థానిక ఎన్నికలపై హైకోర్టు తీర్పు నేపథ్యంలో తర్జన భర్జన. నేడు మరోసారి మంత్రులతో సీఎం చర్చించే ఛాన్స్. రిజర్వేషన్లపై గెజిట్, జెడ్పీ చైర్మన్ సహా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ స్థానాలకు అత్యధిక స్థానాలు బీసీలకే రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఫైనల్. ఇక్కడి వరకు ప్రభుత్వం ఎంత మేరకు చేయాల్సిందో, ప్రభుత్వం ఏ విధంగా అయితే బీసీ రిజర్వేషన్ కు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థలను రాజ్యాధికారులుగా చేయాలన్న లక్ష్యంతో కృతనిశ్చయంతో రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి ఆ బీసీలకు అవకాశం కల్పించే విధంగా పని చేయాలన్న లక్ష్యంతో ఏదైతే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో చేశారు. కానీ బీఆర్ఎస్ పార్టీకి అత్యంత సన్నిహితుడుగా ఉండి హరీష్ రావుకు బినామీగా వ్యవహరిస్తున్నటువంటి ఆ జాగృతి రెడ్డి అధ్యక్షుడు, అదేవిధంగా కేసీఆర్ కూడా అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఆ వ్యక్తి పిటిషన్ వేయడం జరిగింది. పిటిషన్ వేసిన తరువాత దానికి సంబంధించి ఆ దానికి సంబంధించి ప్రభుత్వం ఏజీని సుదర్శన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఆ అదంటారు కదా ఆన్లైన్ విచారణ చేపట్టడం జరిగింది. ఆన్లైన్ విచారణలో గెజిట్ మీరు ఎలా ఇస్తారు, గవర్నర్ దగ్గర ఫైల్ పెండింగ్ ఉంటే మూడు నెలలు ఆగాలి కదా అంటే ఏజీ ఉండి శాసనసభ శాసన మండలి సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదం చేసినప్పటికీ నెల రోజులు దాటినా గవర్నర్ ఆ ఫైల్ను పెండింగ్ లోనే పెట్టడం జరిగింది. శాసనసభ శాసన మండలి ఆ ప్రజలతోటి ఎన్నుకోబడిన ప్రజా ప్రతినిధులు అసెంబ్లీలో చేసిన చట్టాన్ని కూడా ముప్పై రోజులు దాటినా కానీ ఇంకా దానిపై ఎటువంటి చర్య తీసుకోలేదు గవర్నర్. కావున అది ప్రభుత్వానికి అనుకూలమైన నిర్ణయం అని భావించి ఆ forty two percent G O number nine ను రిలీజ్ చేశాము, దాని ద్వారా గెజిట్ చేయడం జరిగిందని ఆ ఏజీ చెప్పడం జరిగింది. అప్పుడు గౌరవ న్యాయస్థానం ఏమని అన్నదంటే, మీకు అంత తొందర ఏంది, అవసరమైతే ఎన్నికలను ఆపండి, పది రోజులు వాయిదా వేయండి అని గౌరవ న్యాయస్థానం హైకోర్టు ఆ ఏజీ ప్రభుత్వ ఏజీని చెప్పడంతో వారు ఏం చెప్పారంటే, ఒకవేళ ప్రభుత్వం ఆ నిర్దేశించిన సూత్రాల ప్రకారం నలభై రెండు రిజర్వేషన్తోనే వెళ్ళాలని ఆలోచన చేసినప్పటికీ ఆ గౌరవ సింగిల్ బెంచ్ ధర్మాసనం సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలి అని చెప్పింది. మేము ఆ సమయానికి అనుకూలంగా గౌరవ హైకోర్టు ధర్మాసనం తీర్పుకు లోబడే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నాం. దాంతో పాటు ఏదైతే బీసీలకు ఇచ్చిన మాట ప్రకారం బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలపడం. అయినప్పటికీ మీరు ఆ అత్యవసరంగా స్థానిక సంస్థల నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే మేము అక్టోబర్ పది నాడు మళ్ళీ అక్టోబర్ ఎనిమిది నాడు మళ్ళీ జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని హైకోర్టు కింద గట్టిగా చెప్పినట్టు. కానీ ప్రభుత్వం మరోమారు మంత్రులతోటి, ప్రజా సంఘాలతోటి, బీసీ మేధావులతోటి ఈరోజు సెక్రటేరియట్లో మరోమారు సీఎం అధ్యక్షతన ఆ మరోమారు చర్చలు చేసే అవకాశం ఉంది. తద్వారా మనకు అందుతున్న సమాచారం మేరకు ప్రభుత్వం ఎన్నికలకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్, అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఎన్నికలకు వెళ్ళనీకే సిద్ధపడతా ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉన్నది. ఇది పంచాయతీ. ఇక దీనిపై వేరే ఎక్కువ చెప్పుకున్నా వృధానే కదా. ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న రాష్ట్ర IT ఆ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు నాగోల్ నుండి రాయదుర్గం వరకు మెట్రో రైల్లో టికెట్ కొని సాధారణ ప్రయాణికుడిగా సాధారణ ప్రయాణికుడి వల్లే మెట్రో రైల్లో ప్రయాణం చేయడం జరిగింది. మెట్రో ఫేస్ ఇప్పుడు ప్రభుత్వానికి వచ్చిన దరిమిలా నిన్నటిదాకా ఎల్ఎన్టీ కనుసన్నల్లో ఉండే ఎల్ఎన్టీ నుంచి మెట్రో ఆ తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వానికి చేరిన వేళ ఎల్ఎన్టీ మెట్రో విస్తరణ సంబంధించి రాయదుర్గం వరకు, నాగోల్ నుంచి రాయదుర్గం వరకు మెట్రో సేవలు ఎలా ఉన్నాయి, అసలు మెట్రోపై తెలంగాణ ప్రభుత్వ ఆ ఆలోచన ఏందో చూద్దాం. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు నగరవాసుల మెట్రో అనుభవాలను స్వయంగా తెలుసుకునేందుకు శనివారం మెట్రో రైల్లో ఆకస్మికంగా ప్రయాణించారు. సాధారణ ప్రయాణికుల టికెట్ కొని తూర్పున ఉన్న నాగోల్ స్టేషన్ నుండి పశ్చిమాన ఉన్న IT corridor Rayadurgam వరకు ప్రయాణించారు. మెట్రో సేవలు, సౌకర్యాలు, స్టేషన్లో భద్రత, రవాణా సవాళ్లు, ట్రాఫిక్ తదితర అంశాలపై ప్రయాణికులతో ముచ్చడించారు. ప్రజలకు మెరుగైన వేగవంతమైన రవాణా అందించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈ సందర్భంగా ప్రయాణికులకు వివరించారు. నగరంలో ప్రజా రవాణా బలోపేతానికి ప్రభుత్వం తరపున చర్యలు, మెట్రో ఫేజ్ టూ విస్తరణ, ఆర్ఆర్ఆర్ ఇతర భవిష్యత్తు ప్రణాళికలను ప్రయాణికులకు వివరించారు. సలహాలు, సూచనలు స్వీకరించారు. ప్రజా ప్రభుత్వం ప్రశంసలను తీసుకున్నట్లనే విమర్శలను తీసుకుంటామని చెప్పారు. భవిష్యత్ తరాల కోసం పనిచేస్తున్న ప్రభుత్వానికి అండగా నిలవాలని, రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు ఆకాంక్షించారు. అంటే ఒక మంత్రి, ఇండస్ట్రియల్ మినిస్ట్రీగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ఫేజ్ టూ మెట్రో తెలంగాణ ప్రభుత్వానికి రావడం, తెలంగాణ ప్రజల సాకారం దిశగా, కలల సాకారం దిశగా, సామాన్య పౌరుల అక్కడ ఉన్న వ్యవస్థకు సంబంధించి ఆ రాజపత్రం తెలంగాణ గెజిటెడ్ వచ్చింది. దానికి సంబంధించి జెడ్పీటీసీలు గెజిట్ నోటిఫికేషన్ చేశారు. దానికి సంబంధించి సిఆర్ఈ గెజిట్ అనెక్జరీ ఫామ్ ఖమ్మంతో పాటుగా ఈ గెజిట్ ముప్పై ఒక్క జిల్లాలకు సంబంధించి ఆ రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేసినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం నిన్న ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పది సంవత్సరాల పాటు గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేది నిర్వహించకుండా, తెలంగాణ అత్యంత ప్రతిభావంతులైన మానవ వనరులను వాడకుండా, తెలంగాణ ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా నాడు బీఆర్ఎస్ వంచిన పాలనను తెరిపేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో గ్రూప్ వన్ మెయింటైన్ చేయడం జరిగింది. గ్రూప్ వన్ ఎన్నికలు సజావుగా సాగేటట్టు చర్యలు తీసుకుని గ్రూప్ వన్ అభ్యర్థులకు శిల్పారామంలో మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గ్రూప్ వన్ అభ్యర్థులకు డిఎస్పి నియామక పథకాలను ఆ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. తెలంగాణ ఇదే కదా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం కోరుకుంది, తెలంగాణ ప్రజలు కోరుకుంది అని పెద్ద ఎత్తున నినాదాలు కూడా జరగడం జరిగింది.
ఆ హైదరాబాద్ లో నిర్మించిన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ను ప్రారంభిస్తున్న సీఎం రేవంత్, పక్కన మంత్రి శ్రీధర్ బాబు గారు, పొంగులేటి, ఆ పొన్నం ప్రభాకర్. ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మానవ వనరుల కొరతకు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ మానవ వనరులకు సంబంధించి కొత్త కొత్త రిహాబిలిటేషన్ స్కిల్స్, కొత్త కొత్త పద్ధతుల ద్వారా ఇంతకుముందు గతంలో ఐటీఐ చేస్తే కొంచెం ఉద్యోగ అవకాశం ఉండే, కానీ ఐటీఐ అప్డేటెడ్ వర్షన్ గా స్కిల్ యూనివర్సిటీ అనేది ఒకటి ప్రపంచ వ్యాప్తంగా నడుస్తా ఉంది. భారతదేశంలో ఇంతవరకు స్కిల్ యూనివర్సిటీ అనే పదం లేదు, కానీ తెలంగాణలో ఉన్న మానవ వనరుల స్కిల్ యూనివర్సిటీకి అనుసంధానం చేసినట్లయితే దాదాపుగా కొత్త కొత్త ఇండస్ట్రీస్ కి సంబంధించి అధునాతన మరియు నిర్మితమైనటువంటి మేధావుల ఫోరంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందని టాటా ఇండస్ట్రీస్ తోటి Tata Industries corporation social responsibility కింద సిఎస్ఆర్ ఫౌండేషన్ కింద తెలంగాణ రాష్ట్రానికి రెండు వందల కోట్ల రూపాయలతోటి దాదాపుగా అరవై ఐదు ఐటీఐ సెంటర్లను అప్గ్రేడేషన్ చేస్తూ స్కిల్ యూనివర్సిటీ సెంటర్లుగా మార్చడానికి మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా C M Revanth Reddy Tata university, Tata industries మేలైన ఒప్పందం చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని భవిష్యత్ తరాలలో ఒక మంచి ఉన్నత స్థాయిలో తీసుకెళ్లే లక్ష్యంతో పనిచేసారు. దానికి సంబంధించి స్కిల్స్ ఉంటేనే జాబ్స్, యువత నైపుణ్యాలు పెంపొందించుకోవాలి సీఎం రేవంత్. నైపుణ్యాల అభివృద్ధికే స్కిల్ వర్సిటీ ఏటీసీల ఏర్పాటు, టామ్కామ్ ద్వారా విదేశాల్లో మనోళ్లకు ఉద్యోగాలు, జర్మనీ, జపాన్, రష్యాలో మస్తు అవకాశాలున్నాయి. ఫారిన్ వెళ్లేందుకు పాస్పోర్ట్, వీసా మేమే ఇప్పిస్తాం. ఏటీసీలో చదువుకునేటోళ్ళకు వచ్చే ఏడాది నుంచి ప్రతి నెల రెండు వేల స్కాలర్షిప్లు మేమే ఇస్తాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు ఏటీసీలను ప్రారంభించిన సీఎం ఏడాదిలోగా మరో యాభై ఒక్క ఏటీసీలను నిర్మిస్తామని ప్రకటన. గత పదేళ్ళలో ఐటీసీ ఐటీఐలను పట్టించుకోలేదు మంత్రి వివేక్. తాము వచ్చాక ఏటీసీలుగా మారుస్తున్నామని వెల్లడి. ఐటీసీ ఏటీసీలతో ఉద్యోగాలు అంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఇక్కడున్న మానవ వనరుల కేంద్రాన్ని capital global of the world గా తీర్చిదిద్దాలి. స్కిల్ వర్సిటీలో తెలంగాణ రాష్ట్రం ముందు వరుసలో ఉండాలి. భారతదేశంలో అత్యధిక ఉద్యోగ అవకాశాలు తెలంగాణ ప్రజానికానికే రావాలి అని ఆ కోరుకొని చేసినటువంటి వ్యక్తి ఇది. విజయ్ ర్యాలీలో తొక్కిసలాట, ముప్పై ఎనిమిది మంది మృతి. తమిళనాడు కరూరులో ఘోరం, మృతుల్లో పది మంది పిల్లలు, పదిహేడు మంది మహిళలు, నలభై ఆరు మందికి పైగా గాయాలు, ఇరవై మంది. ఆరు గంటలు ఆలస్యంగా ర్యాలీగా వచ్చిన విజయ్ పర్మిషన్ పదివేల మందికి యాభై వేలు. గంటల తరబడి ఎండలోనే జనం, సాయంత్రం రద్దీతో ఊపిరాడని పరిస్థితి. దీనికి తొక్కిసలాట జరగడంతో దారుణం. సీఎం స్టాలిన్ దిగ్భ్రాంతి, ఆ వ్యవ సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశాలు. విజయ్ ర్యాలీ చేయడం కోసం విజయ్ ర్యాలీకి పదివేల మంది కరూరులో విజయ్ తమిళ నటుడు నీలకనే ఉంటుంది, ఆయన చేసిన ర్యాలీకి తొక్కిసలాట జరిగిందట. పది మంది పిల్లలు చనిపోయారట, పదిహేడు మంది మహిళలట.
వార్తలు. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you, thank you.